ఫోన్ ఒక నిండు ప్రాణం తీసేసింది. ఓ కుటుంబాన్ని అనాథలను చేసింది. సెల్ ఫోన్ ఛార్జింగ్ పెడుతూ ఓ రైతు ప్రాణాలు కోల్పోయాడు. మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం వెంకంపేటలో ఈ దారుణం జరిగింది. గ్రామానికి చెందిన బాల్నే మల్లారెడ్డి సెల్ ఫోన్ ఛార్జింగ్ పెడుతుండగా షాక్ కొట్టింది. దీంతో అతడు అక్కడికక్కడే మృతి చెందాడు. వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు మల్లారెడ్డి. కుటుంబ పెద్ద చనిపోవడంతో ఆ ఫ్యామిలీ రోడ్డున పడింది. ఛార్జర్ వల్లే ప్రమాదం జరిగిందంటున్నారు గ్రామస్తులు.
వెంకపేట గ్రామానికి చెందిన బాల్యం మల్లారెడ్డి అనే రైతు పొలం పనులు ముగించుకొని ఇంటికి వచ్చి సెల్లు ఛార్జింగ్ పెడుతుండగా విద్యుత్ షాక్తో మృతి చెందినాడు. కావున ప్రభుత్వ పరంగా అతనికి తగు న్యాయం చేయగలరని కోరుతున్నాను. బాల్యం మల్లారెడ్డి అనే రైతు చాలా బీద కుటుంబానికి చెందినవాడు. తక్షణమే ప్రభుత్వం స్పందించి అతనికి న్యాయం చేయాలని మా వెంకంపేట గ్రామం తరపున మేము కోరుకుంటున్నాం.
సెల్ ఫోన్ ఛార్జర్ వల్లే ఈ ప్రమాదం జరిగిందని గ్రామస్తులు చెబుతున్నారు. దీంతో ఆ గ్రామంలోని వారు ఛార్జర్లను చూస్తేనే భయపడుతున్నారు. ఏమో మన ఇంట్లో ఫోన్కి కూడా షాక్ కొడుతుందేమోనని సందేహపడుతున్నారు. ఈ మధ్య కాలంలో సెల్ ఫోన్ ఛార్జింగ్ పెడుతుండగా ఛార్జర్లు పేలిపోవడంతో ప్రజలు భయపడుతున్నారు.